తెలంగాణ రాజకీయాలు హాట్ హాట్గా సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీని అయితే అమలు చేసింది. ఈ నేపథ్యంలో మూడో విడత రైతు రుణమాఫీ అమలైన నేపథ్యంలో కూడా ఇవాళ ఖమ్మం బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీని చేయలేదు, కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మోసం చేస్తుంది అంటూ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు మాటలకు ఆయన కౌంటర్ ఇస్తూ కూడా హరీష్ రావుకు బుద్ధి ఉంటే రాజీనామా చేయాలి, లేకపోతే రైతులకు క్షమాపణ చెప్పాలంటూ కూడా ఆయన ఘాటుగా కౌంటర్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో చూస్తే ఖమ్మంలో అటు ఖమ్మం అడ్డా కాంగ్రెస్ గడ్డ అన్నట్లుగా కూడా ఆయన కామెంట్ చేశారు. వరంగల్ డిక్లరేషన్ సభలో చూస్తే రైతు రుణమాఫీకి సంబంధించి రాహుల్ గాంధీ మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం కూడా రైతుల రుణమాఫీని అమలు చేశామంటూ కూడా ఆయన ఎంతో గర్వంగా చెప్పుకున్నారు. అండ్ బీఆర్ఎస్ను భూస్థాపితం చేస్తామంటూ కూడా ఒక సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. అండ్ ఉద్యోగాలకు సంబంధించి మాటను కట్టుబడి ఉన్నానని, తెలంగాణ నిరుద్యోగులకు కావచ్చు, తెలంగాణ యువతకు ఉద్యోగాలను ఇచ్చే బాధ్యత తనది, తనపై నమ్మకం ఉంచండి, ఎవరి మాటలు నమ్మకండి అంటూ కూడా ఆయన ఒక సీరియస్ కామెంట్స్ చేశారని చెప్పుకోవచ్చు.